పిల్లగాడు చూడండి పొద్దెక్కే వరకు అనుకున్నాడు, ఏం చేయాలనో ఏమో, లేస్తనే లేడు, బాగా సతాయిస్తుండు మా పిల్లగాడితోటైతే.
లేస్తావా లేవా? ఎంతసేపు పడుకుంటారు మీరు? చెప్పి చెప్పి రోజు రోజు బెజ్జారు అవుతుంది నాకైతే. మీరు లేస్తారా లేవరా? గాడిదలాగా రాత్రిలాగానేమో టీవీ చూస్తారు, పొద్దుగాల లేస్తేనేమో పొద్దుకే వరకు లేవరు. లేవండి. ఏంద్రా ఎక్కువ నిలుగుతున్నావు? ఇప్పుడైతే నువ్వు స్నానం చేసుకొని తొందరగా రాకపోవాలి, నీ పని ఎట్లయితుందో చూడు. మా ఇంట్లో పిల్లలు అస్సలు వేడి నీళ్ళతోటే స్నానం చేస్తా అంటారు, కానీ చల్ల నీళ్ళతో స్నానమే చేయరు. మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉంటారా? ఎండాకాలం వచ్చినా కానీ పిల్లలు వేడి నీళ్ళే కావాలంటారు. కర్మరో బాబు కర్మ.
మొత్తానికైతే స్నానం చేసుకొని బట్టలు వేసుకుంటున్నాడు. చూడండి ఎన్ని తీట శకలు చేస్తున్నాడు.
చేస్తున్నావు? ఆ? ఆ, మరి చదువుకోవచ్చు కదరా మంచిగా.
నువ్వు ఈడ ఏడ్చేవరకు భయం అనిపించేది లేదు.
ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు?
మొద్దు మొద్దుని మొద్దు మొద్దు అంటే ఏడుపు ఏమో.
తయారయ్యి అయితే ఇక స్కూల్ కాడికి పోతురు. మా పెద్దోడేమో ఒకటే ఏడుస్తుండు, నేను పోనంటే పోను అని ఏడుచుకుంటా పోతా ఉన్నాడు. ఇక గేట్ అట్లా ఓపెన్ చేస్తున్నాడు చూడండి, బాయ్ అని టాటా అని చెప్పుకుంటా పోతాడు. ఇక వెళ్ళిపోతున్నాడు. లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.